హాయ్ అండి, welcome to voice of Varu. December రెండో తారీఖు నుంచి కౌశలం సర్వే గురించి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయని అందరికీ తెలిసిందే కదండి. ఆ ఎగ్జామ్స్ కూడా సచివాలయంలోనే కండక్ట్ చేస్తారనమాట. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే. ఎందుకు అంటే ఇప్పటికే ఈ కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మెయిల్స్, మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది. అది కూడా వాట్సాప్ మెసేజెస్ ఇంకా మెయిల్స్ కూడా రావడం జరుగుతుందండి. ఇప్పటికైతే చాలా మందికి అయితే వచ్చేసాయి, కానీ కొంతమందికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదనమాట. వాళ్ళకి మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏమీ రాలేదనమాట. ముందుగా ఈ కౌశలం సర్వే గురించి వచ్చిన మెసేజ్ ఎంతమందికి వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఏ జిల్లాల వారికి వచ్చిందో కామెంట్ చేయండి. ఏ జిల్లాల వారికి రాలేదో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే కొన్ని జిల్లాల వాళ్ళకి ఈ మెసేజ్ అయితే ఏం రాలేదండి. మీరు కామెంట్ చేస్తే ఆ జిల్లాలో ఉన్న వాళ్ళు తెలుసుకుంటారనమాట. అంటే ఏ జిల్లాలకు వచ్చినాయి అని అందరికీ తెలుస్తుంది. కాబట్టి మర్చిపోకుండా కామెంట్ చేయండి. మెసేజ్ వచ్చిన వాళ్ళకి మళ్ళీ రెండోసారి కూడా మెసేజెస్ అయితే వస్తున్నాయండి. అలా ఎందుకు వస్తుంది? అలాగే మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలి? మెసేజెస్ వచ్చిన వాళ్ళు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి? అలాగే మెసేజ్ వచ్చింది కానీ నేము, డే, ఊరు కరెక్ట్ గానే ఉన్నాయి. టైం వచ్చేసరికి సెవెన్ పిఎం నైన్ పిఎం అని వచ్చింది. అలా ఎందుకు వచ్చింది? అలాగే డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తారీఖుల్లోనే ఎగ్జామ్స్ అని అంటున్నారు కదా, మరి కౌశలం సర్వేలో ఇన్ని లక్షల మంది సర్వే చేసుకున్నారు, వాళ్ళందరికీ ఎగ్జామ్ ఎప్పుడు పెడతారు? అది కూడా ఒక్క స్లాట్ కి ఇద్దరు మాత్రమే ఎగ్జామ్ రాస్తారు అంటున్నారు. మరి ఇన్ని లక్షల మంది అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళందరికీ ఈ మూడు రోజుల్లో ఎలా పెడతారు అని చాలా మందికి డౌట్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేస్తేనే కదా మన వీడియో అనేది కొంచెం ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మాత్రం చూడండి. ఇప్పటికే చాలా మందికి మెయిల్స్, మెసేజెస్ అయితే వచ్చేసాయి కదండి. ఆ మెసేజ్ ఒకసారి వచ్చినప్పుడు మళ్ళీ రెండోసారి కూడా వస్తున్నాయి. అలా ఎందుకు వస్తున్నాయి అంటే ముందు టైం అనేది మనకి సెవెన్ పిఎం నైన్ పిఎం అని టైం వచ్చింది కదండి. చాలా మందికి seven P M nine P M time వచ్చింది. నార్మల్ గా టైం అయితే రాలేదనమాట. ఈవినింగ్ టైంలోనే మనకి ఎగ్జామ్ ఉంటుందని మెసేజ్ అయితే వచ్చింది. అలా కాకుండా మళ్ళీ రెండోసారి అయితే మెసేజ్ వచ్చింది కదా, ఆ టైంలో మనకి త్రీ పిఎం అని ఉంది, ఒక్కొక్కరికి లెవెన్ పిఎం అని వచ్చింది అనమాట. ఇది కరెక్ట్ అనమాట. మనకి నైట్ ఏడు గంటలకి తొమ్మిది గంటలకి ఎగ్జామ్ అయితే ఉండదు. అలాగే సచివాలయం కూడా ఓపెన్ చేసి ఉండదు. ఐదు గంటలకి అది క్లోజ్ అయిపోతుంది సచివాలయం కూడా. మరి సచివాలయంలో ఎగ్జామ్ రాయాలి కాబట్టి మార్నింగ్ అయితే లెవెన్ టు ట్వెల్వ్ అండి, ఆఫ్టర్నూన్ అయితే త్రీ టు ఫోర్ అనమాట. ఈ టైంలోనే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అందుకే రెండోసారి కూడా మెసేజ్ అయితే వచ్చాయి అనమాట. ముందుగా అయితే మిస్టేక్ గా టైం అనేది రాంగ్ అయితే వచ్చేసింది. సెవెన్ పిఎం నైన్ పిఎం అంటే అందరికీ అలానే వచ్చింది. ఇప్పుడు రెండోసారి వచ్చిన మెసేజ్ లో మాత్రం మార్నింగ్ అయితే లెవెన్ కి, మధ్యాహ్నం అయితే త్రీ కి అని వస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే ఇదైతే కరెక్ట్ టైం అండి. ఎందుకంటే ఎగ్జామ్ కూడా లెవెన్ టు ట్వెల్వ్ అండి మార్నింగ్ అయితే, ఆఫ్టర్నూన్ అయితే త్రీ టు ఫోర్ అనమాట. ఈ టైంలోనే ఎగ్జామ్ అయితే మనకి కండక్ట్ చేస్తున్నారు. ఇంకొకటి, ఎగ్జామ్ కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి అని అడుగుతున్నారండి. మెసేజ్ అయితే వచ్చింది కదా, మరి ఎగ్జామ్ కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకువెళ్ళాలి అని అడుగుతున్నారు. ఆధార్ కార్డ్ తీసుకెళ్ళాలండి. అలాగే మీకు మెసేజ్ అయితే వచ్చింది కదా, ఏ ఫోన్ కి అయితే మెసేజ్ వచ్చిందో ఆ మెసేజ్ కూడా తీసుకువెళ్ళాలండి. ఆ మెసేజ్ కూడా చూపించాలండి వాళ్ళకైతే. వాళ్ళకి మీకు వచ్చినట్టే వాళ్ళకి కూడా మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు ఇంతమందికి ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అని వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు మెసేజ్ చూపిస్తే మీకు ఏ టైంలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళకి చెప్తారనమాట. అప్పుడు దాన్ని బట్టి మీరు ఎగ్జామ్ అయితే రాయొచ్చు. అలాగే పాన్ కార్డు ఉంటే అది కూడా తీసుకెళ్ళండి. ఆధార్ కార్డు మాత్రం మెయిన్ గా తీసుకువెళ్ళండి, అది తీసుకెళ్తే సరిపోతుంది. సర్టిఫికేట్స్ తీసుకువెళ్ళాలా అంటే సర్టిఫికేట్స్ అయితే అవసరం లేదండి. ఎందుకంటే మనం టెన్త్ నుంచి పీజీ వరకు అయితే అప్లై చేసుకున్నాం కదా, రకరకాల క్వాలిఫికేషన్స్ లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నారు. ఆ సర్టిఫికేట్స్ ఏమి అక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఓన్లీ మన ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు ఒకటి తీసుకెళ్తే సరిపోతుంది. మనకు వచ్చిన మెసేజ్ కూడా వాళ్ళకి చూపిస్తే సరిపోతుంది అనమాట. అలాగే డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తారీఖుల్లోనే ఎగ్జామ్ అంటున్నారు కదా, మరి ఆ ఎగ్జామ్ కూడా ఫస్ట్ స్లాట్ లో ఇద్దరు, సెకండ్ స్లాట్ లో ఇద్దరు అంటున్నారు. రోజు మొత్తం నలుగురికే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. మరి ఇన్ని లక్షల మంది అంటే ఇరవై ఏడు లక్షల మంది కౌశలం సర్వేలో సర్వే చేసుకున్నారు కదా, ఇన్ని లక్షల మందికి ఈ మూడు రోజుల్లో ఎగ్జామ్ అనేది ఎలా చేస్తారు అని చాలా మందికి డౌట్ అయితే ఉందండి. కానీ టైం అయితే అలా ఇచ్చారు, కానీ రెండు, మూడు, నాలుగు తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి అని టైం అయితే ఇచ్చారు. కానీ టైం అయితే ఇంకా ఉందండి. కొంతమందికి ఐదో తారీఖున వచ్చింది, కొంతమందికి ఏడో తారీఖున వచ్చింది, కొంతమందికి తొమ్మిదో తారీఖున కూడా టైం అనేది వచ్చిందనమాట. అంటే ఒక్కొక్క జిల్లాలు బట్టి ఒక్కొక్కలా టైం అనేది వస్తుందన్నమాట. కానీ టైం అనేది ఇంకా ఉందండి. ఇన్ని లక్షల మందికి ఈ మూడు రోజుల్లోనే ఎగ్జామ్ అయితే రాయాలి అంటే చాలా కష్టం కదండి. అది కూడా ఇద్దరిద్దరు టైమే పెట్టుకుని రాయాలంటే చాలా కష్టం అనమాట. కాబట్టి టైం అనేది ఇంకా ఉంది. కాకపోతే కొన్ని జిల్లాలకి కొన్ని టైం అనేసి ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు అనమాట. ఫస్ట్ గా అయితే డిగ్రీ డిప్లొమా వాళ్ళకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఎందుకు అంటే ఎందుకు అంటే టెన్త్ నుంచి పీజీ వరకు అయితే ఈ సర్వే చేసుకోవాలి అని మనకి వచ్చింది కదా, ప్రతి ఒక్కరు కూడా సర్వే చేసుకున్నారు. ముందుగా డిగ్రీ క్వాలిఫికేషన్ మీద అప్లై చేసుకున్న వాళ్ళకి, అలాగే డిప్లొమా క్వాలిఫికేషన్ మీద అప్లై చేసుకున్న వాళ్ళకి ముందుగా మెసేజెస్, మెయిల్స్ వస్తున్నాయి. వాళ్ళకి ముందుగా కండక్ట్ చేస్తున్నారండి. తర్వాత టెన్త్, ఇంటర్, ఐటీఐ చదివిన వాళ్ళకైతే మెసేజ్, మెయిల్స్ వస్తాయండి. ఒకవేళ మీరు టెన్త్, ఇంటర్ చదివి ఉండి మీకు మెసేజ్, మెయిల్స్ ఏమైనా వస్తే కామెంట్ చేయండి. అలాగే టైం అయితే చూసుకున్నారు కదండి, లెవెన్ టు ట్వెల్వ్ అనమాట, త్రీ టు ఫోర్ అనమాట. ఈ టైంలోనే మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మాకు మెసేజ్, మెయిల్ వచ్చింది కానీ మా సచివాలయంకి వెళ్ళి అడిగితే దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదు, అసలు మాకు తెలియదు అని అంటున్నారు. మరి ఈ టైంలో ఎగ్జామ్ అని వచ్చింది, మరి ఏం చేయాలి అని అడుగుతున్నారు. గవర్నమెంట్ నుంచి వచ్చిన మెసేజ్ కాబట్టి వాళ్ళకు కూడా ఆ టైంకి మెసేజ్ అనేది వస్తాయి అనమాట. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మీకు ముందుగానే కాల్ చేస్తారనమాట. కాల్ చేసి మీకు ఈ టైంకి రమ్మని చెప్తారు. మెసేజ్ అయితే వచ్చింది కానీ కాల్ కూడా చేస్తారండి. మీరు మెసేజ్ పట్టుకొని వెళ్ళలేరు కదా, కాల్ చేసి వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తే రమ్మని చెప్పినప్పుడు మనం వెళ్ళాలన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా కాల్ చేస్తారు. మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే అన్ని జిల్లాల్లో మార్క్ టెస్ట్లు కంప్లీట్ కాలేదు కాబట్టి ఏ జిల్లాలో అయితే కంప్లీట్ అయినాయో ఆ జిల్లాలకైతే మెసేజెస్, మెయిల్స్ వస్తున్నాయండి. అలాగే డిగ్రీ, డిప్లొమా చేసిన వాళ్ళకి ముందుగా మెసేజెస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఇంటర్, ఐటీఐ, టెన్త్ చదివిన వాళ్ళకి కొంచెం స్లోగా వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా వస్తాయండి, ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. ఎందుకంటే కౌశలం సర్వేలో సర్వే చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మెసేజెస్, మెయిల్స్ వస్తాయండి. వాట్సాప్ మెసేజ్ వస్తుంది, అలాగే మనకి మెయిల్ కూడా వస్తుంది. ఈ రెండు కాకపోతే నార్మల్ టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే టూ టైమ్స్ మెసేజ్ అయితే వచ్చింది కదండి, వచ్చిన వాళ్ళకి ముందుగా రాంగ్ గా టైం అయితే పడింది కాబట్టి నెక్స్ట్ మళ్ళీ కరెక్ట్ గా టైం అనేది మెన్షన్ చేసి మెసేజ్ అయితే పంపడం జరుగుతుందండి.
ఎగ్జామ్కి ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఉండమని చెప్పారు కదండి, ముందే వెళ్ళండి, ఒక అరగంట ముందే వెళ్ళండి. ఎందుకంటే మీరు మెసేజ్ ఇంకా ఆధార్ కార్డు అవన్నీ చూపించారు కదా, టైం పడుతుంది కాబట్టి ఒక అరగంట ముందే అక్కడ ఉండండి.
ఇది వచ్చేసి మనం కౌశలంలో అంటే మనకి ఎగ్జామ్ కి వెళ్లే ముందు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు కౌశలం సర్వేలో కౌశలం సర్వేలో లాగిన్ అవ్వాలండి. అది నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను తర్వాత వీడియోలో. ఎందుకంటే కౌశలం సర్వే లాగిన్ అయ్యి మన పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా మనం మెన్షన్ చేసి జాబ్ రోల్ ఎంచుకొని తర్వాత మన అడ్రస్ కూడా కరెక్ట్ గా ఇచ్చిన తర్వాత మన ప్రొఫైల్ అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. అంటే మనం సర్వే చేసుకునేటప్పుడు ఏమైతే రాంగ్ ఇచ్చామో అప్పుడు కౌశలం సర్వేలో లాగిన్ అయిన తర్వాత మనం అంటే వెబ్సైట్ కౌశలం అనే వెబ్సైట్ కదా, ఆ వెబ్సైట్ లో లాగిన్ అయిన తర్వాత మనం అప్పుడు ఏదైతే రాంగ్ ఇచ్చామో ఇక్కడ కరెక్షన్ చేసుకొని మన జాబ్ రోల్స్ అన్ని ఎంచుకొని తర్వాత మన అడ్రస్ అన్ని కరెక్ట్ గా ఇచ్చిన తర్వాత మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, మనకి ఎక్స్పీరియన్స్ ఏది ఉంది, మన క్వాలిఫికేషన్స్ ఏంటి అని కూడా అన్ని మెన్షన్ చేసుకొని మనం ఓకే చేస్తే అది క్లోజ్ అయిపోతుందండి. అది కూడా మనం ఎగ్జామ్ రాసే ముందు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు ఈ వర్క్ అయితే చేయాలన్నమాట. సచివాలయం నుంచి కాల్ చేస్తారండి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి, ఎందుకంటే మిమ్మల్ని రమ్మని చెప్తారు. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మనం సబ్మిట్ చేసి వాళ్ళు క్లోజ్ చేస్తారన్నమాట, మన ప్రొఫైల్ క్లోజ్ చేస్తారు. దీని గురించి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఎగ్జామ్ రాసిన తర్వాత సెవెన్ డేస్లోనే మనకి ఎన్ని మార్క్స్ వచ్చాయి, మనం పాస్ అయ్యామా లేదా, మనం జాబ్కి ఏ కంపెనీకి సెలెక్ట్ అయ్యామో అనేది మన కాల్ కానీ మెయిల్ కానీ చేస్తారండి. ఒకవేళ సెవెన్ డేస్లో రాకపోతే కొంచెం వెయిట్ చేయండి, అందరికీ వస్తుంది.
ఎగ్జామ్ అయితే ఉంటుంది కదండి. ఇప్పటికే సచివాలయంకి వెబ్ క్యామ్స్, హెడ్ ఫోన్స్ పంపించారు కదా, అవి అయితే మనకి ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత అవి మనకి ఇస్తారండి. మనకి సెట్ చేస్తారనమాట. హెడ్ ఫోన్స్, మైక్స్ సెట్ చేస్తారు, మన సిస్టమ్ ముందు కూర్చోబెడతారు. మొత్తం కూడా సిక్స్టీ మినిట్స్ అయితే ఉంటుంది కదండి, అరవై నిమిషాలు అయితే టైం ఉంటుంది. టైం కూడా మనకి అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ స్టార్ట్ అయిన తర్వాత మనకి మనకి క్వశ్చన్స్ అనేవి వస్తాయన్నమాట. అంటే మల్టిపుల్ క్వశ్చన్స్ వస్తాయండి. ఆ టైం చూసుకుంటూ ఈ క్వశ్చన్స్ వచ్చిన క్వశ్చన్స్ మర్చిపోవద్దు. ఆ టైం అయితే అలా వదిలేయండి. మనకి వచ్చిన క్వశ్చన్స్ అన్ని ఒకసారి చూసేసుకున్న తర్వాత రాని క్వశ్చన్స్ ఒకసారి చూసుకోండి. ఆన్లైన్ టెస్టే కాబట్టి మనమే చేయాలి కాబట్టి మనమే ఆలోచించుకొని చేసుకోవాలన్నమాట. టైం అనేది అక్కడ రన్ అవుతూ ఉంటుంది వన్ అవర్. కానీ టైం చూసుకుంటే మనకు వచ్చిన క్వశ్చన్స్ అన్ని కూడా మర్చిపోతాము. అందుకే టైం అయితే చూడొద్దు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఏమో మనకి అర్థమెటిక్, రీజనింగ్, అలాగే సైకోమెట్రిక్స్ ఇలాన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనకి ఒక ఆడియో క్లిప్ అనేది వస్తుందన్నమాట. దానికి అబ్జర్వ్ చేసి దానికి రిలేటెడ్ గా మనం ఆన్సర్ అయితే చేయాలన్నమాట. అలాగే త్రీ క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. త్రీ క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ చేయాలన్నమాట. ఆల్రెడీ మనకు వెబ్ క్యామ్స్ పెడతారు కాబట్టి మనం ఒక్కలమే ఆ సిస్టమ్ లో అయితే కనిపించాలన్నమాట. ఒకవేళ సిస్టమ్ మార్చినట్టయితే, అంటే ఏదైనా చేద్దామని ఆపరేట్ చేసి పెట్టినట్టయితే సిస్టమ్ అయితే మనకి ఎగ్జామ్ అయితే అక్కడితోనే అక్కడితోనే క్యాన్సిల్ అయిపోతుందండి. అంటే సిస్టమ్ ని కదపకుండా మనకు వచ్చిన క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేసుకుంటూ వస్తే సరిపోతుందండి. ట్యాబ్ ని ఏమైనా కదిపినట్లయితే ఆ ఎగ్జామ్ అనేది అక్కడితో క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎగ్జామ్ అనేది ఎలా జరుగుతుంది, ఎగ్జామ్ లో క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, ఎలా వస్తాయి, మనం ఎలా ఆన్సర్ చేయాలి, ఇవన్నీ కూడా నేను వీడియోలో ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ రాగానే మీకు వెంటనే షేర్ చేస్తానండి. డీటెయిల్స్ అన్ని కూడా చెప్పానని అనుకుంటున్నానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఎక్కువగా వచ్చే కామెంట్ ఏంటి అంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఏం తీసుకుని వెళ్ళాలి అని అడుగుతున్నారండి. ఆధార్ కార్డు ఒకటి సరిపోతుంది, మీకు వచ్చిన మెసేజ్ చూపిస్తే సరిపోతుందండి. అది మాత్రం మెయిన్ గా తీసుకువెళ్ళాలి. మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే ఆ జిల్లాలో ఇంకా కంప్లీట్ కాకపోతే మెసేజ్ అయితే కొంచెం లేట్గా వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఇదండి kaushalam survey గురించి వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. డిసెంబర్ రెండో తారీఖు నుంచి మనకి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.